చెప్పుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగే గడిచిన మరి వారం దినములు దేవుడు తన సజీవమైన రెక్కల మనల్ని ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి ఆయన సన్నిధిలో మరి నిలిచి దేవుణ్ణి స్తుతించుకునేటటువంటి కృపను, అవకాశాన్ని, తరుణాన్ని దేవుడు మనకి ఎంతగానో మరి దయచేసి ఉన్నాడు. అనేకులకు లేనటువంటి ఈ భాగ్యాన్ని, కృపను దేవుడు మనకిచ్చి ఉన్నాడు. ఎందరో మరి దేవుని సన్నిధిలో ఇది నాను స్తుతించలేని పరిస్థితిలో, ఆరాధించలేని పరిస్థితిలో, బలహీనతలతో, బాధలతో ఎందరో మరి ఉన్నప్పుడు మనకైతే మరి ఎంతగానో ఆయన ఉచితమైన కృపనిచ్చి దేవుని స్తుతించుకోవడానికి ఆయన మనకు అవకాశాన్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. అయితే దావీదు కీర్తనలో మనం చూసుకున్నప్పుడు, మనం చదువుకున్న తొమ్మిదో కీర్తనలో, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను, మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. అయితే మరి దావీదు ఏమని మరి ఇక్కడ మాట్లాడుతున్నాడంటే, తన పూర్ణ హృదయంతో మరి దేవుణ్ణి స్తుతింతాను అంటున్నాడు. అంటే పూర్ణ హృదయంతో స్తుతింతాను అంటున్నాడంటే మరి మనము దీంట్లో కొన్ని విషయాలు మనం నేర్చుకోవాల్సినవి ఏంటంటే, మనము స్తుతించే విషయంలో మరి ఏ రీతిగా మనం స్తుతింటున్నాం? మనం పూర్ణ హృదయముతో స్తుతింటున్నామా, లేకపోతే పూర్ణ హృదయం లేని వారమై మనము దేవుణ్ణి స్తుతింటున్నామా అనే దానికి మనం ఒక ప్రశ్న వేసుకున్నట్లయితే, మనం ఏ రీతిగా ఆరాధించాలి ప్రభువుని, ఏ రీతిగా స్తుతించాలి? మన శ్రమల యందు, బాధల యందు మనం ఏం చేస్తూ ఉంటామంటే, మనకి కష్టం వచ్చినప్పుడు మరి బాధతో ఏదో మనము స్తుతి చెల్లించేస్తూ ఉంటాం, ఏదో మొక్కుబడి రూపంగా ప్రార్థన చేసేస్తుంటాం, ప్రభా నీకు వందనాలు స్తోత్రాలని ఏదో దుఃఖంతో వేదనతో మనం ఏం చేస్తామంటే స్తుతులు చెల్లించేసి ప్రార్థన చేసేసి మనము మొక్కుబడి చెల్లించుకుని వెళ్ళిపోతూ ఉంటాం. అయితే ఇక్కడ మరి దావీదు ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకి ఎంత కష్టం ఉన్నా, మనకి ఎంత బాధ ఉన్నా, మన మన జీవితాల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఎలా స్తుతించాలంటున్నాడండి? పూర్ణ హృదయముతోటి. పూర్ణ హృదయము అనగా పరిపూర్ణమైనది అనమాట. పరిపూర్ణతను కలిగి మరి హృదయంలో ఏ విధమైనటువంటి మరి ఆలోచనలు, ఏ విధమైనటువంటి సమస్య, ఏ విధమైనటువంటి బాధ, వేదన లేకుండా ఎలా స్తుతించాలంటే దేవుణ్ణి మరి నిండు మనస్సుతోటి అనమాట. నిండు చూడండి, ఎవరికైనా వాటర్ ఇచ్చినప్పుడు గ్లాస్ తోటి ఎలా ఇస్తారు? ఓ కొంతమంది మనం సగానికి ఇచ్చేస్తాం, వాళ్ళు అంటారు ఫుల్గా ఇవ్వండి అంటారు. మళ్ళీ దాంట్లో కొన్ని నీళ్ళు ఏం చేస్తారంటే ఇలా పారబోస్తారు, ఏమైనా చెత్త ఉందా లేకపోతే అదొక అలవాటు చొప్పున కొంతమంది పాడేస్తారు, కొంతమంది ఏదైనా చెత్త పాడేసినట్టు ఇలా కొంచెం ఇలా కొంచెం నీరు వంపి తాగుతారు. అంటే ఆ గ్లాస్ నిండా మరి ఇవ్వాలన్నమాట పూర్ణ హృదయం. అలాగే అక్కడ మరి కానా విందులోను చూసినప్పుడు నీళ్లు అయిపోయి అక్కడ ద్రాక్షరసం అయిపోయినప్పుడు దేవుడు ఏమన్నాడండి? అంచుల మట్టుకి నీళ్లను నింపుడి అని సెలవిచ్చాడు అనమాట అక్కడ. ఎందుకని అంచుల మట్టుకు నింపమన్నాడు? అంచుల వరకు నింపడం అనగా పరిపూర్ణతకి గుర్తుగా ఉందన్నమాట. నిండుగా ఫుల్గా నింపినప్పుడు అది పరిపూర్ణం అవుతుందన్నమాట. అయితే సగమే నింపినప్పుడు అది పరిపూర్ణము కాదనమాట. అందుకనే ఇక్కడ మరి ఈ కీర్తనకారుడి ద్వారా కూడా ఈ తొమ్మిదో కీర్తనలో చెప్పబడుతున్న మాట ఏంటంటే పూర్ణ హృదయముతో మరి స్తుతించమని ఇక్కడ చెప్తున్నాడు. సగం సగము హృదయంతో మనము, సగం సగము ఆలోచనలతో, సగం సగము మనస్సుతోటి కాకుండా మన హృదయము పరిపూర్ణపరుచుకుని, పరిశుద్ధపరుచుకుని మన హృదయం నిండుగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించాలి, స్తుతించాలని అర్థమిస్తుంది అనమాట. ఆ రీతిగా మనం స్తుతించినప్పుడు మరి దేవుడు ఏం చేస్తాడండి? యెహోవా నీ అద్భుత కార్యములన్నిటి నేను వివరించెదను.
అద్భుత కార్యం కార్యములు నేను
అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడనమాట, అద్భుత కార్యాలు చేస్తాడనమాట. అప్పుడు మనం ఏం చేస్తాము? ఆయన చేసిన అద్భుత కార్యాలను మనం స్తుతించిన విధానాన్ని బట్టి ఆయన గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగినప్పుడు వాటిని మనం ఏం చేస్తాం? మళ్ళీ వాటిని వివరించి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటామన్నమాట.
వివరించదను.
ఆ రీతిగా మనము పరిపూర్ణముగా పూర్ణ హృదయంతో మనం స్తుతించలేనట్లయితే దేవుని యొక్క అద్భుత కార్యాలు మనము పొందుకోలేమండి, పొందుకోలేము. దేవుని యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు పొందుకుని మనం సంతోషించలేము. అప్పు ఎందుకంటే అసంపూర్ణంగా మనం స్తుతి చేస్తాం కాబట్టి, అసంపూర్ణతగా మనం దేవుని ఆరాధించము, కొనియాడాము కాబట్టి మనకు అసంపూర్ణతగానే కనబడుతుంది తప్ప సంపూర్ణతగా ఏమాత్రము కూడా కనబడదు అనమాట. అయితే మనం ఏం చేయాలంటే మొదటి మాటను బట్టి మనం సంపూర్ణంగా దేవుణ్ణి పూర్ణ హృదయంతో మనం కొనియాడినప్పుడు అనేకమైన ఆశీర్వాదాలు ఏ రీతిగా మనం స్తుతించామో నిండు కొలతతో మనం ఇచ్చినప్పుడు మళ్ళీ తిరిగి మనకి నిండు కొలతతోనే కొలువబడుతుంది అనమాట. ఎవరికన్నా మనం ఇచ్చినప్పుడు నిండు కొలతతో కొలిస్తే అదే కొలత చొప్పున మనకు మళ్ళీ వాళ్ళు తిరిగిస్తారు మళ్ళీ. అలాగే దేవునికి కూడా మనం నిండు హృదయంతో పూర్ణ హృదయంతో మనము స్తుతులు అర్పిస్తే మళ్ళీ తిరిగి అవే ఆశీర్వాదాలు, అన్ని గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలు అద్భుతకరంగా దేవుడు మనకిచ్చి మనల్ని గొప్ప చేస్తాడు. ఆయన కూడా సంతోషిస్తాడనమాట. అలాగే మహోన్నతుడే నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను.
నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షం
చూడండి, ఇలా స్తుతిస్తున్నాడు కాబట్టి ఏం చేస్తున్నాడంటే మరి దేవుడు చేసే మేలుని బట్టి తిను ఏం చేస్తున్నాడు అనగా సంతోషిస్తున్నాడంట, హర్షిస్తున్నాడంట. హర్ష హర్షించటం అనగా చూడండి, ఒక చేప అంట ఏం చేస్తదంటే నీటిలో ఉండి అది లోపల లోపల కొట్టుకుంటా ఉంటదంటండి. నీళ్ళల్లోనూ లోపల ఎక్కడెక్కడ ఉండి ఆహారం కొరకు తిరుగులాడుతూ ఉంటదంటండి. ఆ యొక్క వర్షపు చినుకులు పైనుంచి పడుతున్నప్పుడు అది ఏం చేస్తదంటే అలాగ పైకి పైకి వచ్చి వర్షపు చినుకులు అలాగ అత్తుకుని అవి అలా నోట్లోనికి అలా ఆస్వాదించుకుని అవి మింగేసి చక్కగా ఆ వర్షాన్ని బట్టి అది ఏం చేస్తుందంటే హర్షిస్తుందంట, ఆనందిస్తుందంట అలా పైకి వచ్చి. అలాగే దేవుణ్ణి బట్టి, దేవుని కృపను బట్టి, దేవుని మాటలను బట్టి, దేవుని సన్నిధిని బట్టి, దేవుని స్తుతించడాన్ని బట్టి కూడా మనం ఏం చేయాలంటే హర్షించాలంటండి. దేవుని గురించి సంతోషించాలంట, హర్షించాలంట. మరైతే మనము దేవుని మరి దేవుని నమ్ముకున్నందుకు, దేవుణ్ణి మరి స్తుతింటున్నందుకు, దేవుని బిడ్డలమైనందుకు మనం మరి అలా హర్షించే వారంగా ఉన్నామా? లేకపోతే మరి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనము ఆ ఎందుకు వచ్చిన శ్రమలు, ఆ ఎందుకు వచ్చిన ఈ క్రైస్తవ జీవితం అని మనం బాధపడిపోతూ ఉన్నామా? లేకపోతే ఆ చేపలాగా చక్కగా ఆ వర్షపు చినుకు కోసం, ఎప్పుడో వచ్చే వర్షపు చినుకు కోసం అది వేచి ఉంటదన్నమాట, చూస్తూ ఉంటదన్నమాట. వర్షం వచ్చినప్పుడు చాలా సంతోషముగా అది ఆ ముత్యం వలె అది బయటకు వచ్చే ముత్యాన్ని అందుకున్నట్టు చక్కగా వాన చుక్కల్ని అందుకుని ఆస్వాదించుకుని వెళ్తూ ఉంటది. అలాగే మనము కూడా శ్రమల యందు, బాధల యందు, కష్టాల యందు ఏం చేయాలంటే హర్షించాలంటండి, ఆనందించాలంటండి. అంటాడు కదా అక్కడ ఫిలిప్పీ పత్రికలో నాలుగు అధ్యాయంలో అంటాడు కదా పంతొమ్మిదిలో ఏమంటాడు అక్కడ, మరలా చెప్పుదును ప్రభువునంది ఆనందించుడి అని అక్కడ వాక్యంలో మాట్లాడతాడు దేవుడు, పౌలు చెప్తా ఉంటాడు.
ప్రభువు ఆనందించుడి.
అదే అయితే మనం ఏం చేయాలి? ప్రభువునందు ఎల్లప్పుడూ ప్రతి శ్రమ యందు, ప్రతి కష్టమయందు, బాధ యందు మరి ఆనందించాలంట, సంతోషించాలంట. ఇది ఎలా సాధ్యమవుతది? అదేంటంటే మీరు బాధల్లో ఆనందించమంటారు, బాధల్లో సంతోషించమంటారు అని అంటే మరి చూసుకున్నప్పుడు ప్రభు అయిన యేసు కూడా మన కోసము మరి ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు మన కోసము ప్రభు అయిన యేసు అనుభవించారు, బాధపడ్డారు. ఆయన మన కోసము, నేను ఎందుకు వీళ్ళ కోసము నేను శ్రమ పడాలి, వీళ్ళ కోసం ఎందుకు నేను ప్రాణం పెట్టాలి, లేకపోతే నిందలు అవమానాలు వీరి కోసం వీళ్ళందరి కోసం నేను ఎందుకు పడాలి అని యేసయ్య అనుకున్నట్లయితే ఈరోజు మనము ఈ విధమైన రీతిలో మనం ఉండేవారము కాదు. ఈ సొంత రక్షణ అనేది మనకి లభించి ఉండేది కాదు. మరి ఈ విధమైన సంతోషం, ఈ బాధలలో నెమ్మది మనకి వచ్చి ఉండేది కాదండి. అయితే ప్రభువు మన కోసం ఆ విధముగా మరి అనుకోలేదు కాబట్టి ఆనాడు మన కోసం సమస్త బాధలు మరి పడి ఉన్నాడు కాబట్టి ఈ రోజు మనము సంతోషముగా ఆనందముగా ఉండగలుగుతున్నాం. అలాగే మరి మనము కూడా ఏం చేయాలంటే అలాగే ప్రభువునందు మనము ఆనందించాలన్నమాట. ప్రభువు యందు ప్రతి శ్రమలో, ప్రతి కష్టంలో ఆనందించి మరి ప్రభు మనము కాదని కష్టాన్ని కాదనుకోకుండా శ్రమలు యందు బాధలు యందు సంతోషించి ముందుకు నడిచినట్లయితే మనకి ప్రతిఫలం ఉంటుందన్నమాట. కావున నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చి ఉన్నావు.
న్యాయం తీర్చుచున్నావు. నీవు న్యాయమును బట్టి
నీవు సింహాసనసీనుడివై న్యాయము తీర్చుచున్నావు. అయితే దేవుడు మన పక్షాన్ని ఏం చేస్తున్నాడండి? న్యాయము తీర్చే దేవుడిగా ఉన్నాడు.
న్యాయం తీర్చు.
మన వ్యాజ్యమును ఆయన తీర్చి మనల్ని గెలిపించేవాడై ఉన్నాడు అనమాట. అయితే మనం శ్రమ పడుతున్నాం, మనం కష్టపడుతున్నాం, మనం బాధలు పడుతున్నాం అని దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తాడండి? విడిచిపెట్టడంటండి. మన పక్షాన ఉండి వ్యాజ్యమాడి మనకు న్యాయాన్ని తీరుస్తాడంట దేవుడు. కాబట్టి సింహాసనాసీనుడివై న్యాయము తీర్చు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు, నీ సన్నిధిని వారు జోగుపడి నశింతురు. కాబట్టి చూడండి, చాలా మంది ఏమంటారంటే దాని గొడవ వదిలేసేసాను.
వచ్చేసారు.
అయితే ప్ర మరి అంటారు చాలా మంది, ఆ దేవుణ్ణి నమ్ముకున్నావు కదా నువ్వు, ఆ నీకు నీకేం కష్టాలు తీరుతున్నాయి, నీకేం శ్రమలు తీరుతున్నాయి, ఆ నీకేం బాధలు తీరుతున్నాయి, ఆ నీకేం మేలు జరుగుతుంది అని చాలా మంది అక్కడ అంటారు. ఇంకొక వాక్యంలో కూడా అంటది, మీకు మేలు చూపు వారు ఎవరు అనేవాళ్ళు అనేక మంది అనే వాక్యం ఉంది కదా. అటు రీతిగానే మరి నీకేం మేలు జరిగింది, నీకేం ఉపకారం జరిగింది దేవుణ్ణి నమ్ముకుంటే అనేసి అనేవాళ్ళు బోలు మంది ఉంటారనమాట. అయితే దేవుడు మరి ఏమంటున్నాడు? కాబట్టి నా శత్రువులు వెనకకు మల్లుదురు, నీ సన్నిధిని వారు జోగుపడి నశింతురు. అయితే వీళ్ళు ఎవరంటే వాక్యానికి వ్యతిరేకమైనటువంటి మాట్లాడు వారిని దేవుడు ఏమంటున్నాడు? మన పక్షపుగా మాట్లాడేవాడు మనవాడు, మన పక్షముగా మాట్లాడని వాడు మనకు వ్యతిరేకి అనేసి అంటాడు అక్కడ శిష్యులు వచ్చి యేసు ప్రభుని అడిగినప్పుడు.
శత్రు శత్రు
మరి అలాగే మరి చూసినప్పుడు ఇక్కడ మరి శత్రువులు వెనుకకు మల్లుదురని అంటున్నాడు దేవుడు. కాబట్టి మనము శ్రమలయందు బాధలయందు దేవుడు మన పక్షాన న్యాయ సింహాసనాసీనుడే మన పక్షాన న్యాయం తీర్చేవాడు, తీర్పు తీర్చేవాడై ఉన్నాడని మనం ఏం చేయాలి? ఎవరో ఏదో అనుకుంటున్నారని మనము బాధపడవలసినటువంటి అవసరం లేదనమాట అండి. ఆ శత్రువు రూపంగా మాట్లాడే వాళ్ళందరినీ ఏం చేస్తాడు దేవుడు? నశింప చేస్తాడంటండి, దూరపరుస్తాడంటండి. అట్టి రీతిగా వాళ్ళు మాట్లాడినదే మన జీవితంలో జరగకుండా, అవమానకరమైనదే మన జీవితంలో కలగకుండా దేవుడు ఏం చేస్తాడంటే మన పక్షాన న్యాయం తీర్చి ఆ శత్రువు రూపంగా మాట్లాడే వారిని దూరపరుస్తాడు.
మాట్లాడాలి.
అట్టి రీతిగా మన జీవితంలో జరగకుండా మేలే దేవుడు జరిగిస్తాడనమాట. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు, వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడిపిపెట్టి ఉన్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెళ్ళగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. చూడండి, దేవుడు పెళ్ళగించేసినటువంటి పట్టణములు మరి ఎప్పుడు కూడా అంటండి మరి స్మరణలోకి రావంట. అలాగే మనుషులు కూడా దేవుడు పెళ్ళగించేస్తాడు అనుకోండి, తొలగించేస్తాడు అనుకో, ఇంకెప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ స్మరణలోనికి రారనమాట, ఇంక జ్ఞాపకంలోకి రారనమాట. అలాగే యెహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనం స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును.
యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారి.
కాబట్టి మనం ఏం చేయాలంటే, మనకి ఎవరున్నారండి? న్యాయ సింహాసనసీనుడైన దేవుడు మనకున్నాడనమాట. ఆయన న్యాయ సింహాసనసీనుడైన రాజు. కాబట్టి మనకి ఏం చేస్తాడు ఆయన? ఎవరు న్యాయము చేసినా చేయకపోయినా, ఎవరు ఎన్ని రకాలుగా గుసగుసలు ఆడుకున్నప్పటికీ న్యాయ సింహాసనసీనుడైన రాజు అనగా క్రీస్తు యేసు రాజు అయిన ప్రభువు మనకి ఏం చేస్తాడంటే మన పక్షముగా నిలబడి న్యాయం తీరుస్తాడనమాట. మనకి ఎప్పుడు కూడా సహాయం చేయడానికి మన బాధల్లో, మన ఇబ్బందుల్లో, మన శ్రమల్లో, మన శత్రువులు అనగా మనమంటే కిట్టని వారు అనేకులు ఏమనుకుంటున్నప్పటికీ ఆ మాటలన్నిటినీ బట్టి దేవుడు మనకు న్యాయం తీర్చడానికి ఎప్పుడు కూడా ఆ సింహాసనం మీద నిలిచే ఉంటాడంటండి, కూర్చుని ఉంటాడంట ఆయన. అప్పుడు స్తెఫాను చూడండి, స్తెఫాన్ని హింసిస్తున్నప్పుడు, స్టె-, స్తెఫాన్ని బాధ పెడుతున్నప్పుడు మరి యేసుప్రభు ఏం చేశాడంటే సింహాసనం మీద నిలుచుండి లేచి నుంచున్నాడంటండి. అక్కడ అతన్ని బాధ పెడుతున్నప్పుడు, రాళ్ళు రాళ్ళతో కొట్టి చంపుతున్నప్పుడు స్తెఫాను నన్ను రక్షించు ప్రభా అని అడుగుతున్నప్పుడు, అక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు యేసుప్రభు సింహాసనం మీద లేచిపోయి కూర్చున్నాడని అక్కడ మనము వాక్యం చూస్తాం. అలాగే ఇక్కడ ఏం చేస్తాడు మన కోసం? న్యాయ సింహాసన సీనుడిగా ఆయన సింహాసనం మీద ఆసీనుడై మన కోసం ఎప్పుడూ కూడా నిలబడి మన మనకి సహాయం చేయడానికి సిద్ధంగానే మన ప్రభువు మనకున్నాడనమాట అండి. కాబట్టి మనం ఎన్ని శ్రమలైనా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాల్లోనైనా, ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎలాగా నిందిస్తున్నప్పటికీ నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు నన్ను విడవడు, నా దేవుడు నన్ను ఎప్పుడూ కూడా ఎడబాయడు అని మనం ఏం చెప్పాలంటే ధైర్యంగా మనం చెప్పాలంటండి. ఒక్కసారైనా మనల్ని అనే వాళ్ళకి మా దేవుడు గొప్పవాడు, మీరు అన్నట్టుగా ఏమీ కాదు, మా జీవితంలో కార్యాలు జరుగుతాయని మనం ఏం చేయాలంటే మనల్ని బాధించే వారికి, మనల్ని హింసించే వారికి, లేకపోతే మన గురించి తప్పుగా చెప్పుకునే వారికి తిరిగి మనం సమాధానం ఇవ్వాలంటండి. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును. నలిగిన వారికి తను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. అయితే మనం నలిగిపోయి ఉన్నప్పుడు, బాధలతో నలిగిపోయి ఉన్నప్పుడు, శ్రమలతో నలిగిపోయి ఉన్నప్పుడు, కష్టాలతో, మరి లేకపోతే అప్పులతోటి, అలాగే అనేకమైనటువంటి పరిస్థితులతో, రోగాలతోటి నలిగిపోయి మరి విరిగిపోయినటువంటి హృదయముతో మరి ఎంతో మనం బాధలో ఉన్నప్పుడు అయితే ఆయన ఏమవుతాడంటండి, మనకి మహాదుర్గం అవుతాడంటండి. దుర్గం అనగా ఏంటండి? బలం అనమాట. మనకి అండ, మనకి ఆధారం.
కాబట్టి ఆపత్కాలంలో వారికి మహా దుర్గమగునని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆపత్కాలంలో కూడా మనకే ఆపదొచ్చినా, మనకే కష్టం వచ్చినా, మనకే శ్రమ వచ్చినా అన్నిటిలో కూడా దేవుడు ఎలా ఉంటాడు? మహాదుర్గంగా, మహాబలముగా, మహాసైన్యముగా ఆయన మనకి ఎంతో అండగా ఉంటాడనమాట. నాకు ఎవరూ లేరు, నాకే ఆదరణ లేదు, నేను ఎంత మొరపెట్టినా లేకపోతే నేనెంత మరి అరిచినా గీపెట్టినా ఎన్ని చెప్పుకున్నా నా గోడు వినేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు అని మనము ఎన్నో పర్యాయాలు మరి ఆ మూలల్లో కూర్చుని, ఆ గృహంలో కూర్చుని, ఒంటరిగా కూర్చుని ఏడ్చినటువంటి క్షణాలు ఉండొచ్చు, ఏడ్చినటువంటి మరి పర్యాయాలు ఉండొచ్చు. అయినప్పటికీ ప్రభు అంటున్నాడు, నేను నీకు ఆపత్కాలమందు నేను మహాదుర్గముగా నేను నీకు ఉన్నానని మరి దేవుడు మనతో చెప్తున్నాడు అనమాట. అలాగే మరి ఇక్కడ చేరి ఉన్నటువంటి మనమందరము కూడా మరి చేరి ఉన్న మరి ఎవరైనప్పటికీ హృదయాల్లో మరి ఏ బాధ ఉన్నప్పటికీ, ఏ కష్టం ఉన్నప్పటికీ మన దేవుడు మనకి మహాదుర్గంగా ఉన్నాడని, మన కష్టాల యందు మనకు సహాయముగా ఉంటాడని, మనం యథార్థంగా జీవిస్తున్నప్పుడు, యథార్థంగా నీతిగా బ్రతుకుతున్నప్పుడు ఆయన మనకు న్యాయము తీరుస్తాడని సింహాసనాసీనుడే మనకి సహాయం చేసి ప్రతి విషయంలో మనకి తోడుగా ఉండి మన ప్రతి కష్టంలో మన ముందుకు మరి మన వెనుతట్టి నడిపిస్తాడని మరి మర్చిపోకూడదు. అలాగే మరి మనం వాక్యాన్ని బట్టి మనము ధైర్యముగా మనము జీవించాలి. మరి దేవుడే మనకు ఆధారం, దేవుడే మనకు అండ. దేవుని బట్టి ధైర్యంగా బ్రతకాలి తప్ప మనుషుల్ని బట్టి మనము ధైర్యముగా బ్రతకలేమండి. ఎవరైనా వచ్చి మన బాధలో కష్టంలో ఆ బాధపడద్దామా అని ఓదార్చినప్పుడు ఓదార్చినంత మాత్రాన్నే మనం ఓదార్పు పొందుకోలేము. కానీ దేవుని యొక్క వాక్యము మరి మనం ఓదార్చినప్పుడు మాత్రమే మనం ఓదార్పు పొందుతాం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే, మరి ఇంట్లో సమస్యలే ఉన్నా, మరి శరీరంలో బలహీనతలే ఉన్నా, గృహాల్లో అప్పులే ఉన్నా, మరి మరి కుటుంబాల్లో ఎన్నో సమస్యలు, సరిహద్దుల్లో సమాధానం లేని పరిస్థితులు ఏవైనప్పటికీ అన్నిటికీ కూడా మరి నెమ్మదినిచ్చేవాడు, సమాధానపరిచేవాడు, న్యాయాధిపతిగా నిలిచి న్యాయము తీర్చేవాడు అయినటువంటి దేవుడే మనకి ఆధారం అన్నమాట అండి. మరి అటు రీతిగా దేవుని యొక్క కృపలో దేవునిని మరి నమ్ముకున్నటువంటి మరి మనము దేవుని సన్నిధిలో మరి ధైర్యము కలిగి ప్రతి విషయంలో ప్రభు మనకి మరి సింహాసనాసీనుడై మన పక్షాన ఉన్నాడు న్యాయాధిపతిగాని మరి నమ్మి విశ్వాసంతో మనం ముందుకు సాగాలని మరి చిన్న వాక్యం ప్రభు వినికిడిలో ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్.